ఆరోగ్య అందరి సంక్షేమ పథకాల పథకాలకి మ్యాచింగ్ గ్రాంట్ రాష్ట్రం కూడా ఇవ్వాలి కాబట్టి గతంలో ఐదు సంవత్సరాల పాటు మ్యాచింగ్ గ్రాంట్లు ఇవ్వకుండా మన ఊళ్ళో జలజీవన్ మిషన్ పూర్తి చేయకుండా ఇంటింటికి నీళ్లు రావాల్సి ఉంటే రాకంగా అడ్డుకున్నా అయితే రెండు ప్రభుత్వాలు పైరా కింద రావడం వల్ల ఇవాళ మన దేశంలో మన జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి నీళ్ళు ఇవ్వడం కానీ లేదా సాగునీరు నిలిచడానికి పెండింగ్ ప్రాజెక్టు మీద కొత్తగా నిధులు మంజూరు చేయడం కానీ అనేక రకాలైన కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇప్పుడు వంద రోజులైంది కాబట్టి ప్రభుత్వం పైన ప్రభుత్వం సమన్వయంతో పనిచేస్తున్నాయి కేంద్రంలో రాష్ట్రంలో అక్కడ ఒక దార్శనికత అభివృద్ధి పెద్దగా ఉంటున్న నాయకుడు ప్రధానమంత్రిగా ఉంటున్నారు అదే దార్శనిక పెద్ద మంచి చేసి చూపించాలనే లక్ష్యంతో పనిచేసే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నారు కాబట్టి రాబోయే రోజుల్లో రాష్ట్రంలో పేదల జీవితాల్లో గెలుగులు జరుగుతాయనే విశ్వాసం నాకుంది ఈ సందర్భంగా మీ అందరినీ కలిసినందుకు మీతో కలిసి కాసేపు మాట్లాడే అవకాశం కలిగించినందుకు నిర్వాహకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఏం చేస్తున్నారు ఉకా వ్యక్తిగా బీజేపీ తరఫున బీజేపీ కార్యకర్తల సమక్షంలో బిజెపి నాయకుల ఔదాన్యంతో చిన్న బట్టల పంపిణీ కార్యక్రమం ఉంటుంది తద్వారా మిమ్మల్ని సన్మానించుకుని మిమ్మల్ని సన్మానించుకునే అవకాశం మాకు కలుగుతుంది మనమందరం ఒక కుటుంబంగా ఇది నాలుగు నాలుగు కులాలు ఉన్నాయి ప్రపంచం ఈ దేశంలో అని చెప్పారు ప్రధానమంత్రి గారు ఒకటి రైతులు రెండు మహిళలు నాలుగు పేదలు అని ఈ దేశాన్ని రెడ్డి కమ్మ కామన వైశ్య వాల్మీకి యాదవ ఇట్లా మాదిరిగా విభజించకుండా ఈ దేశంలో నాలుగే కులాలు ఉన్నాయి రైతులు చాలా ప్రముఖమైన కులం తర్వాత మహిళలు ప్రభావం ప్రముఖమైన కులం యువకులు ఈ దేశంలో ఎక్కువగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళు చాలా ముఖ్యమైన కులం అన్నిటికన్నా మించి పేదలు ఎక్కువ ఉంటున్నారు కాబట్టి వాళ్ళు ముఖ్యమైన కులం ఆ పేద ప్రభుత్వ బాధ్యత అని వారు పదే పదే చెప్తున్నారు ఆ సందర్భంగా ఈ నాలుగు కులాల్లో ఒక కులమైన పేదరిలో ఉంటున్న మీ అందరికీ సేవ చేసుకునే అవకాశం కలిగించినందుకు మీ పట్ల మీ సేవ పట్ల మమ్మల్ని అందరినీ ప్రేరేకించి ముందుకు నటించే ప్రయత్నం చేస్తున్నందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సరే తీసుకుంటారు யே நீன்சிபாலி வில